రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు ముందుండే రైతు నేస్తం జనభేరి టీవీకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఇరవయో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం రోజున వి.కోట మార్కెట్ మరియు ఇతర మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల ఇరవై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల తొంభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
బాగుండదు రానా. నూట ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, అరవై నాలుగు. నూట ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై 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 రూపాయలు.
ఇన్నూట పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు. ఈ రారా, ఇటు రారా, ఇటు రారా. అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు. అనలా కాయలు బాగున్నాయి. నేను టీ టీ ఏమైనా ఉంటే ఏరుకోపా. ఇన్నూట ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు.
ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ఇన్నూట నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇన్నూట యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, ఇన్నూట అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, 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 ఇన్నూట డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు.
ముప్పై ముప్పై నలభై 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 ఐదు ఇనుటి యాభై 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 ఇనుటి యాభై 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 ఇనుటి యాభై రూపాయలు ఆరు.
నూరు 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 ముప్పై ముప్పై నూట ముప్పై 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 నూట ఇరవై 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 నూట ఇరవై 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 ఇన్నూరు ఇన్నూరు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై డెబ్బై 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 రూపాయలు డెబ్బై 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 డెబ్బై. చార్ బాక్స్.